తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అలాగే సార్, చాలా ఎక్సలెంట్ కార్డ్ ప్రోగ్రెషన్స్ చూపించిన, అంటే దగ్గర వివాది స్వరాలన్నీ పక్కన పక్కన ఉండే రాసలీల వేళ లా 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 తరరరారా.
అవును.
అది
అది చాలా చాలా ఇంట్రెస్టింగ్ సారు. ఆ రికార్డింగ్ అప్పుడు కొందరు స్లోగా ఉంది అది అది అన్నారు, కానీ we were very confident that it will be
ఎంతో సూపర్ హిట్ ఆ పాట అది అసలు ఆ సినిమా
hit. చాలా అదే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎథీరియల్ అలాగే.
అన్నిటికంటే హైలైట్ సార్ ఆ సినిమాలో. ఇప్పుడు ఇది ఉంది కదా మన సురమోదము శుభనాట్య వేదము నటించడ వసమా, అది నాలో రేకు వయ్యారి సొగసులు కావ్యోద్భూత సంహారమై రాకురోలు మమ్మద మగ మమ్మద సనిదమ.
అవును.
ఎంత గుర్తుంది చూడండి సార్, పాట ఎంత హత్తుకుందో చెప్తున్నాను సార్.
అవునవును. అవునవునవునవునవును.
రాకురోలు ఆట చూడు, అది అది అంతా that's almost like musical.
so అది we all, not only Ilaiyaraaja, నేను, బాలకృష్ణ గారు, ఇంక్లూడింగ్ శివలెంక కృష్ణప్రసాద్ గారు కూడా. The enjoyment I want the producers ఎక్కడో కూర్చొని నేను ఏదో పెట్టాను నువ్వు రావంటే పిక్చర్స్ రావు. నాగిరెడ్డి గారు కానీ వాళ్ళు కానీ దుక్కిపాటి మధుసూదన్ గారు అప్పటి నుంచి కూడా they were there in the sense they are enjoying, they are a part of the music. Saluri Rajeswara Rao గారు అక్కడ చేస్తుంటే ఆయన వచ్చి కూర్చునేవాడు. సో ఆల్ that that
మీకు సాలూరి రాజేశ్వరరావు గారి పాటలు చాలా ఇష్టం అని నాకు సురేష్ గారు చెప్పారు. నీతి నిజాయితీ వారే కదా సార్ సంగీతం అందించింది.
నీతి చేశాను. నేను సాలూరి రాజేశ్వరరావు మీద ఒక ఆల్బమ్ చేశాను తెలుసు కదా,
అవును.
ఎనిమిది పాటలు సాలూరి రాజేశ్వరరావు గారిని ఇది చెప్తూ ఆయనకు శ్లాఘిస్తూ ఆయనకు అంకితం ఇస్తూ ఆయన మీద ఒక నివాళిగా ఎనిమిది పాటలు, ఒకటి వేటూరి, ఒకటి సిరివెన్నెల, ఒకటి వెన్నెలకంటి, ఒకటి ఆ రకం ఎనిమిది మంది రాశారు. ఒకటి బాలసుబ్రహ్మణ్యం, ఒకటి బాలసరస్వతి, ఒకటి సుశీల, ఒకటి జానకి, ఒకటి వాణి జయరాం, ఒక ఎనిమిది పాటలు ఆ రకంగా రాశారు. అవన్నీ ఒరిజినల్ రాజేశ్వరరావు గారి ఆ శృతి అది లా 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 నాటి ప లా పారిజాతాల నేను లా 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 లాలి లాలి లా లాలి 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 లా లాలి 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 లా మన సాలూరి వారి యమునా విహారి రాగాల ఊయలా చల్లగాలిలో
అబ్బబ్బబ్బబ్బబ్బా! అది అది.
ఓ ఓ చల్లగాలిలో యమునా తటిపై శ్యామ సుందరుని మురళి మురళి శ్యామ సుందరుని మురళి. ఇది ఆయన గొంతులో ఆ శృతికి ఆ రిధంకు ఆ శృతికి చేసి ఇది నేను కంపోజ్ చేసి మిగిలినంత పాట అంతా నాదే, లిరిక్స్ వాళ్ళది.
హ్మ్.
ఆ పాట ప్రతిదానికి ఆ రకంగా
అది మాటి మాటికి వస్తూ ఉంటుందది.
అది అది ఒరిజినల్ రా వస్తుంది.
అది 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 అర్థమైంది సార్. ఎంత అసలు ఇదే musical almost it's like a musical.
అది అది ఆల్బమ్ ఉంది, మీరు you must listen the entire all the songs.
హ్మ్. Beautiful.
ఎనిమిది పాటలు.
హ్మ్. అందరు టాప్ వాళ్ళ చేత పాడిచ్చారు అన్ని.
అన్నీ నన్ను నాని అది సిరివెల్ల అని ఒకసారి మళ్ళీ ఒకసారి నన్నా నన్నా నేనా నని నాని నన్నా నే నన్నా నే నన్న నానా నన్నా నా నానే నాని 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 తన్ని నాని తన్ని నాని నని తనిని నని నని నా నానే నానే నన్నే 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 పాట పాడుమా
భలే భలే.
పాట పాడుమా కృష్ణ పలుకుతే నిలలుకునటుల మాటలాడుమా ముకుంద మనసు తీయగా. అదే అరగా మనసు తీయగా.
అది భలే భలే సార్. మీకు శతకోటి వందనాలు సార్. గమకాలు పలుకుతున్నాయి అలవోకగా సార్. ఎంత మీరు ఎప్పుడు మీరు ప్లేబ్యాక్ పాడలేదు కదా సార్ ఏమి?
అంటే
ఇప్పుడు ఇప్పుడు ఇలా పాడుతున్నారంటే అప్పుడు ఇంకా ఎంత పట్టుండేది గొంతులో.
బాగా అది సత్యహరిశ్చంద్రలో ఆ కాళ్ళకు శిష్యులంతా తద్దినంపు భోజనం అందులో చరణం నా కేవీ రెడ్డి గారు నా చేత పాడించారు.
బాబా.